ఆడ పని దొరకలేదు మాకు. పని దొరకకుండా ఉన్నప్పుడు మళ్ళీ సిరికొండకు పోయినాం. సిరికొండకు పోయినాక ఆడ మా పెద్దమ్మ చర్చికి పోతుంది. మా పెద్దమ్మ ఏం చెప్పిందంటే, ఎందుకమ్మా చర్చికి పోదంట్రా బిడ్డ, చర్చికి పోతే మీ ఆయన మారుతాడు, మీ ఆయన తాగలేడు, మరి ఏదో సైతాన్ని పట్టింది, మరి ఆ సైతాన్ వల్లనే అట్లా షికాకు చేస్తుండ్రా అని తీసుకుపోయింది. 2-3 వారాలు తీసుకుపోయింది. 2-3 వారాలు తీసుకుపోయిన తర్వాత నువ్వు చర్చికి ఎందుకు పోతున్నావు అని గొడవ చేసేది. ఆయన గొడవ చేస్తున్నాను, ఇద్దరు ఎదురుబారు తిట్టుకునేది. మరి అప్పుడు దేవుని నమ్ముకోలేగా, తెలియదుగా, తిట్టుకునేది. ఇక నేను తిడుతుంటే ఆయన కొట్టేటోడు, ఆయన నేను తిడుతుంటే ఆయన కొట్టేటోడు. అట్లనే చికాకు చికాకు అయ్యేది. మా పెద్దమ్మ చర్చికి తీసుకుపోయేది. మీరు ఎవరన్నా ఒకరు తగ్గించుకుంటేనే మీకు సంసారం నిలబడుతుంది, లేకపోతే ఎవరన్నా ఒకరు చచ్చిపోతారు బిడ్డ అని మా పెద్దమ్మ చెప్పేది. మా పెద్దమ్మ చెప్పినప్పుడు సర్లే అని నేనే సపోర్ట్ చేయకునేది. మళ్ళీ ఒకరోజు ఆదివారం వచ్చింది, వాళ్ళు చర్చికి పోతున్నారు, చర్చికి పోదాం రామ్మ అని మా పెద్దమ్మ మళ్ళీ వచ్చింది. వాళ్ళ ఇల్లు కొంచెం దూరంగా ఉన్నాయి, మా గుడిసెలు దూరంగా ఉన్నాయి. వచ్చింది. వచ్చినప్పుడు పొద్దున్నే నేను స్నానం చేద్దామని నీళ్ళు తీసుకుపోయి గుడిసె, చిన్న గుడిసె, ఆ గుడిసె వెనక బకెట్లో నీళ్ళు పోసుకొని స్నానం చేద్దామని ఇంట్లోకి వచ్చి బట్టలు తీసుకొని పోతారు, ఆ నీళ్ళు పారబోసిండు. మళ్ళీ నీళ్ళు పారబోసి ఇంట్లో ఉన్న నీళ్ళు తీసుకొని పోయి మళ్ళీ స్నానం చేసినాక పోదామన్న టయానికి నువ్వు చెప్పితే వినకుండా పోతున్నావని పొయ్యిల కొరక తీసుకొని ఏం చెనేసిండు. ఈ చర్మం పగిలిపోయింది. ఆ తిమిరి మీద నాకు ఆ దెబ్బ తగిలినప్పుడే అసలు పిల్లలు, ముగ్గురు పిల్లలు కూడా వదిలిపెట్టి చాలా దూరం ఊరికి అడ్డం పడిపోయినా. చాలా దూరం ఊరికి అడ్డం పడిపోయినప్పుడు ఈ రక్తం కారుతూనే ఉంది, ఈ చీర సగం తడిసిపోయింది. అక్కడ మా కులమే మరి ముసలమ్మ వచ్చి, అయ్యో పోరు చచ్చిపోతట్టుంది, ఇట కొట్టింది, తాగుబోతానికి ఏం పుట్టింది, ఇటు చేసిండు పిల్లగా లాగమవుతారని. మరి ఆమె వచ్చి నీళ్ళు చల్లి మొఖాన్ని నీళ్ళు చల్లి ముఖం కడిగి లేపు కుక్కబెట్టి నీళ్ళు దాపిచ్చింది. ఎందుకమ్మ ఇట్లా చేస్తుండు, ఇటు చేస్తుండు, ఎందుకంటే నేను చర్చికి పోతానంటే పోనీయట్లేడు అమ్మమ్మ అని చెప్పిన. వాడు తాగేదాకా ఇంకా నీ ఎంట పడుతుండే ఎందుకని ఆమె తిట్టింది. తిట్టినాక ఇక వాళ్ళు కూడా భయపడి నన్ను వదిలిపెట్టి వెళ్ళిపోయారు చర్చికి. సూర్యాపేట పోతున్నారు వాళ్ళు. వదిలిపెట్టి వెళ్ళిపోయినప్పుడు నేను చాలా సేపటికి ఇక పోయినా చిన్నగా మరి కోలుకొని పిల్లగాళ్ళు చిన్నగా నా దగ్గరకు వచ్చిర్రు. మా చిన్న అమ్మాయి చిన్న పిల్ల, 1 సంవత్సరం 2 సంవత్సరాలు అట్లా ఉంటుంది, ఎత్తుకొని వచ్చింది మా పెద్ద బుజ్జి. ముగ్గురం కలిసి మరి సూర్యాపేట చర్చికి నలుగురం పోయినాం, ముగ్గురు పిల్లలు నేను. పోయినప్పుడు ఇక రాలే నాతో. అప్పుడు నాతో రాకుండా ఇక వెనకనే పోయింది, ఎటు పోయినా తెలియదు నాకు. అడిగి పోయినాక ఈ ఎంటకాలు ఈ జుట్టు ఈ పుండుకు అతుకపోయింది, రక్తం గారింది కానీ రక్తానికి ఈ పడి సింగు కూడా అట్లనే అంటుకొని పోయింది. ఇటు రావట్లే మేడం, ఇటు రావట్లే. మరి మా పెద్దమ్మ చూసింది, ఏమైందమ్మా ఏమైందంటే ఇక నేనేం చెప్పట్లేదు, ఇక వీళ్ళకి చెప్పకుండానే మా అమ్మోళ్ళ ఇంటికి పోతే ఇక రాను నేను. ఈ మొగడున్నా ఏం లేదు, లేకున్నా ఏం లేదు, ఒక్క రోజు కాదు 2 రోజులు కాదు, ఈ షికాకు నేను పడలేను, నా పిల్లలకు నాకు ఎడబాపుతాడు, ఏ రోజు చంపుతాడో, ఏ రోజు నన్ను పానం తీస్తాడని భయానికి చెప్పలే వాళ్ళకు కూడా. చెప్పకుంటున్నప్పుడు నా మెడలు అటు ఇటు తిరగట్లేవు. ఏందమ్మా మెడలు తిరగట్లేవు ఎందుకని మా పెద్దమ్మ వచ్చి ఇటు తీస్తారుకలా ఈ జుట్టు బాగా అతుకుపోయింది, రక్తం గారి అతుకుపోయినప్పుడు బాగా మా పెద్దమ్మ కూడా అప్పుడే ఏడిచింది. అయ్యగారి కాడ తీసుకుపోయింది, ఇట్లా సంగతి అయ్యా ఇట్లా కొట్టిండంట అయ్యా, మరి ప్రార్థన చెయ్యి, మరి అతను మనసు మారుతట్టు చెయ్యి అయ్యా నేను చెప్పింది. ప్రార్థన చేపించింది. ఇంటికి తీసుకుని మా అమ్మల ఇంటికి పోతే పోనీయలే. ఎన్ని రోజులు పోతావమ్మ అట్లా, సచ్చినా బతికినా నీ ఇల్లు నీకు కావాలి, నీ మగడు నీకు కావాలి, కానీ నీ అన్నల తమ్ముళ్ళు ఉండరు అనుకుంటున్నావే కానీ వాళ్ళు ఎన్నడూ చూడరు. ఒక ఆపత్తు నెల రెండు నెలలు చూస్తారేమో, నిన్ను ఎవరు పట్టించుకోరు బిడ్డ, నీ ఇంట్లో నువ్వే ఉండే అన్నది. సర్లే అని మళ్ళీ ఇంటికి వచ్చిన. ఇంటికి వచ్చినప్పుడు ఇంటికి రానియట్లేడు. నువ్వు నా మాట కాదని చర్చికి పోయినప్పుడు నువ్వు అటు పో, నా ఇంటికి రావద్దు, మాకు దేవుళ్ళు లేవా, మాకు బొచ్చడు దేవుళ్ళు ఉన్నాయి, వెంకటేశ్వర్లు ఉన్నది, తిరుపతమ్మ ఉన్నది అని ఇంకా ఏవేవో అవన్నీ అంటుండు. మాకు ఎన్ని దేవుళ్ళు ఉన్నాక నువ్వు బొట్టు లేని దేవుని కాడికి పోతావా, నీకు ఆ దేవుడే నచ్చిండా, నీకు ఆ దేవుడే కావాలనా అని అంటుండు. మా పెద్దమ్మ ఉండి నువ్వేమన్నాకు బిడ్డ, ఎందుకు ఊకో, ఏం కాదుగా ఊకో అని మా పెద్దమ్మ నాతో ఉండి ఆయన చెబుతుంది. సర్లే నేను ఏం పట్టించుకోలే. తెల్లారి మళ్ళీ హాస్పిటల్కి ఆర్ఎంపీ డాక్టర్ దగ్గరికి తీసుకుపోయింది మా పెద్దమ్మ. తీసుకుపోయి చూపెట్టినప్పుడు అమ్మో ఈ నరాలు చితికినాయి, నేను మాత్రము సూదయ్యను, అసలు ఏం చేయను, గోలు కూడా ఇయ్యను, నువ్వు పెద్ద హాస్పిటల్లో తీసుకుపోయి క్యానింగ్ తీపిస్తే అక్కడ డాక్టర్లు చేస్తారు కానీ నేను ఏమి చెయ్యనమ్మా అని అన్నాడు. అంటే మళ్ళీ అక్కడి నుంచి ఇంకొక డాక్టర్ దగ్గరకు పోయింది. మరి ఆయన కూడా అదే చెప్పిండు, నరాలు చితికినాయి, చిన్న నరాలు, మా మీద బదనామ అవుతుంది ఏమన్నా అయితే అని ఆయన సూదేయలే. వేయకుంటుంటారు కదా, నా దగ్గర పైసలు లేవు, నేను హాస్పిటల్లో పోలేదు. ఇక పోకుంటుంటారు కదా, మరి ఇంట్లో పైసలు ఉన్నాయి కానీ దాచుకొని వెయ్యట్లేడు, ఒక్క రూపాయి కూడా ఇవ్వకుండా దగ్గర పెట్టుకొని మంచిగా తాగుతుండు వస్తుండు, తాగుతుండు వస్తుండు, ఏం పట్టించుకోకుండా అట్లనే ఉంటుండు. నేను ఇక ఈ పేరాయలు రాసుకుంటా ఉంటున్నా, పేరాయలు రాసుకుంటూ ఉంటున్నా, అట్లనే అట్లనే అప్పుడు నెల రోజులకు మానింది. నెల రోజులకు మానితరకల నేను ఇక ఆడ ఉండలేక నేను ఉండనని మళ్ళీ మా అమ్మోళ్ళ ఇంటికి పోయినా. మా అమ్మోళ్ళ ఇంటికి పోయినప్పుడు మా తమ్ముడు ఏమన్నాడంటే, అక్క ఎప్పుడైనా ఇదే బతుకునేది కానీ నేను పైసలు ఇస్తా, 10,000 ఇస్తా, ఇక్కడ పని చేసుకుందరు కానీ మరి ఆ సామాన్ తీసుకొని రాపోరా కానీ మా తమ్ముడు చెప్పిండు. టాటర్ ఉంది మనకి. మరి ఆ 10,000 ఇచ్చిండు. మరి ఇక్కడ అప్పు కట్టుకొని మళ్ళీ ఆడికి పోయినాం. ఆడికి పోయినప్పుడు ఆడ కూడా అదే తాగుడు, అసలు మరవట్లేడు ఇక. ఆడ కూడా అదే తాగుడు, అదే తాగుడు, అదే రాత్రి పగలు. మరి అక్కడ ఊళ్ళో ఉన్న వాళ్ళకు మరి మా ఆయన బాగా గొడవ చేస్తున్నామా, మీరు సార పోయొద్దు అన్నప్పుడు వాళ్ళు పోయలే. వాళ్ళు పోయకుంటుంటారు కదా, ఇంకొక ఊరికి పోయిండు. ఇంకొక ఊరు ఎప్పుడు మేలుకొస్తే అప్పుడే పోతుండు, ఎప్పుడు సోయేస్తే అప్పుడే నైట్ కూడా పోతుండు, నడుచుకుంటూ పోతుండు, నడుచుకుంటూ పోతుండు. ఎక్కడ పండుకునేది తెలియదు, ఎక్కడ తిరిగేది తెలియదు, మరి ఏ ఇంటికి పోయేది కూడా తెలియదు తాగి. మరి అట్లా పోతున్నప్పుడు ఒకరోజు మా పెదనాన్న కొడుకు కలిసిండు.
కలిసి అక్క బాగా తాగుతున్నట్టుగా బావ మరి ఎండ్లపల్లి పోదాను రాక, నువ్వు ఏ చర్చికి పోయినా కూడా మరి బావ మారు మనసు రాదు, గట్టిగా ప్రార్థన చేసేటోళ్ళు లేరు. ఎండ్లపల్లి అయితే అయ్యగారి చేతి కింద 20 మంది అనుకుంటారు అక్క యవనస్తులు, వాళ్ళు బాగా ప్రార్థన చేస్తారు, రా పోదాం రా అని తీసుకుపోయిండు. ఏ అయ్యగారు చేసినాక అదే ప్రార్థన కానీ నేను అనుకున్నా. పోకుంటుంటారు కదా, వాడే బలవంతం చేసి తీసుకుపోయిండు. తీసుకుపోయినప్పుడు మరి చెప్పిన అయ్యగారికి ఇట్లా సంగతి అయ్యా బాగా తాగుతుండు, ఇబ్బంది పెడుతుండే, నిద్రపోనియ్యాడు, ఒక్కరోజు కూడా మంచి ప్రశాంతంగా ఉండేది లేదు అని చెప్పినప్పుడు అయ్యగారు ప్రార్థన చేద్దాం లేరా ఏం కాదులే అని చెప్పిండు. నేను వారం వారం చర్చికి పోతూనే ఉన్నా, వస్తూనే ఉన్నా. నేను పొద్దున్నానక పని చేసుకొని ఇంటికి వస్తే తాగి ఇంటి ముందర హాయిగా ఉండేది. మరి నేను పని చేసిన కాడికి పోయి మరి కూరగాయలు లేవంటుంది, బియ్యం లేవంటుంది, పైసలు ఇయ్యను వాళ్ళ దగ్గర పైసలు అడుక్కొని మరి అక్కడనే ఫుల్గా తాగొచ్చేది. మరి నేను పొద్దున తెల్లారిపోయి పైసలు ఇయ్య అన్నప్పుడు వాళ్ళు మీ ఆయన అప్పుడు అడుక్కొని పోయిండమ్మా ఇంకేడున్నాయి అని వాళ్ళు అంటుండ్రు. మరి నేను పొద్దున్నాక పని చేసుకుంటే వాళ్ళకి ఇస్తుర్రు ఎందుకంటే, ఆయనకు ఎందుకు ఇస్తుర్రు అంటే మరి మీరిద్దరు ఒకటి కాదా, నువ్వేరే మీ ఆయన ఏరేనా అని వాళ్ళు నన్నే తిట్టేటోళ్ళు. ఇట్లా పని చేసినా బాగుండదు అనుకొని ఇంకా వేరేటోళ్ళకి పనికి పోయేది. అట్లనే నేను పనికి పోయేది, ఈయన అట్లనే తెచ్చుకొని తాగేది. మరి ఒకరోజు మా బాబాయ్ కాడ పని చేసినప్పుడు మళ్ళీ మా బాబాయ్ ఇచ్చిండు పైసలు. ఏంది బాబాయ్ చూస్తూనే ఉన్నారు ఇస్తూనే ఉన్నారు, మరి నేను రెక్కలు పొన్న పిల్లగాళ్ళకి ఎన్నడూ కడుపు నిండా బువ్వ పెట్టుకునేది తెలియదు, మరి నన్ను ఎవరు చేరదీసేటోళ్ళు లేరు, కానీ నేను పని చేసుకుంటే మరి ఆయనకు పైసలు ఇస్తుర్రు ఏంది బాబాయ్ అన్నప్పుడు వాడు పంచాయతీ పెట్టుకుండు, నువ్వు దేవుడు దేవుడు చర్చి చర్చి అని తినకుండా తాగకుండా చేస్తున్నావు, పిల్లగానే తినకుండా తాగకుండా చేస్తున్నావు, ఏం దేవుడు ఏం లెక్క, దెబ్బలు ఎందుకు తింటున్నావు, ఆ దెబ్బలు తినాలనేంది, ఆ చర్చికి పోవాలనేంది, ఆ దేవుడు లేకపోతే ఏమైందని తిట్టిండు. తిట్టినప్పుడు మళ్ళీ ఏడ్చుకుంటూ వచ్చిన, వీని దగ్గర పని చేసినా కూడా ఏమి నాకు సుఖం లేదని, పిల్లగాళ్ళకి ఎన్నడూ కడుపు నిండా బువ్వ పెట్టుకునేది తెలియదు, ఏ రోజు కూడా నా పిల్లలు కడుపు నిండా అన్నం తినలే, ఏ రోజు కూడా నేను అన్నం తినలే. ఎప్పుడు గుడిసె పక్కన నైట్ పక్క డేరా లేపుకొని ఆ డేరా కింద పిల్లలు నేను ముడుచుకునేది, తెల్లారిందనుక ఏ రాత్రి ఏం చేస్తాడు అని. మరి చుట్టుపక్కల వాళ్ళందరూ నిన్ను ఎలా చంపేస్తాడు, పిల్లగాళ్ళు ఎలాగమవుతారు, ఆ తాగుబోతాను చేతులన్నీ పానం పోతుంది అని వాళ్ళు నాకు ఏదో భయం పెట్టేది. వాళ్ళు నాకు భయం అయ్యి పిల్లగాళ్ళని కనపడకుండా నేను పిల్లగాళ్ళని దాచుకునేది. మరి అట్లనే దాచుకుంటున్నప్పుడు ఒక రోజు బాగా గొడవ బాగా కొట్టిండు. బాగా కొట్టినప్పుడు ఈ బతుకు నాకు అస్సలే వద్దు, నేను బతకలేను, నన్ను ఎవరు చేరదీయట్లేడు, మా తమ్ముళ్ళు అన్నల్ని కూడా వాళ్ళు రాళ్ళు విసిరేస్తుంటే భయపడి వెళ్ళిపోతున్నారు, కాళ్ళలో పడి చచ్చిపోతే నాకు పిల్లలు వద్దు ఈ మొగడొద్దు అని ఉరుకుతా ఉన్న కాళ్ళలో పడుతున్నాను.
కాలువలో పడుతుంది ఉరికినప్పుడు నా ఎంత పెద్ద కర్ర తీసుకొని ఊరికొచ్చిండు. కర్ర తీసుకొని వచ్చినప్పుడు నా బిడ్డని ఎడ కొడతాడు అని మా అమ్మ నా వెనక పడొచ్చింది. కొద్దిగా అయితే కాలువలో దూకేదాన్ని, ఇక బండంత దూరం కాలు ఉంటుంది, నేను ఇంత దూరం ఉన్నా. ఊరికొచ్చి కర్ర అడ్డం పెట్టి కర్రతో మళ్ళీ రెండు దెబ్బలు వేసిండు. మళ్ళీ ఇంట్లో పడదానికి వచ్చిన. ఏ రోజు నా పిల్లలకి బుక్కులు పోపెట్టేసి నన్ను ఎవరు చేరదీయట్లేరు, నాకు నన్ను బాగు చేసే దేవుడే లేడా, నన్ను నిందల నుంచి అవమానాల నుంచి విడిపించేటోళ్ళు ఎవ్వరు లేరా అని చాలా ఏడ్చేదాన్ని. చాలా ఏడ్చుకుంటా అటు నేను నైట్ అంతా నిద్రపోకుండా ఉండేది. నా బియ్యం తెచ్చుకున్న బియ్యం పారబోసి, కారం పారబోసి, నూనె పారబోసి, అసలు ఇంట్లో ఏమి లేకుండా చేసి మంచాలు ఇరగొట్టేది. మరి గుడిసంతా ఉడబీకి ఒక దగ్గర వేసి అగ్గిపెట్టి తెచ్చి మంట పెట్టేది. ఎవరో ఒకరు వచ్చి ఇంకా నట చేయకు, అట్లా చేయొద్దు, ఎందుకు నీకు పిచ్చా, నీకేమన్నా పట్టిందని వాళ్ళు ఎవరో ఒకరు వచ్చి తీసుకుపోయేటోళ్ళు. అస్సలు రూపాయలు లేకుండా ఉన్న స్థితిలో కూడా బజార్లో ఏమంటే అటు పోయి ఇటు పోయి మరి బీడి ముక్కలు ఏరుకొచ్చుకొని ఆ బీడి ముక్కలు తాగి ఆ బీడి ముక్కలు తాగేది. పువ్వు లేకపోయినా ఏం లేదు కానీ బీడీలు లేకుండా ఉండలేకపోయేది. ఆ బీడీలు తాగేది, నన్ను ఈ బీడీలతో కాల్స్తుంది అనేది. ప్రార్థన చేయొద్దు, నీకేం దేవుడు, బొట్టు లేని దేవుడు, ఆయన నీకే దేవుడే నచ్చిండా, ఎవరి కోసం పోతున్నావు చర్చికి, మనకు దేవుళ్ళు లేరని నన్ను చర్చికి పోకుండా ఆటంకపరిచేది. చర్చి దగ్గరకు వచ్చేది, నా వెనకబడి నేను చర్చిలో కూర్చుంటే బయట కూర్చునేది. మళ్ళీ బయట కూర్చున్నా కూడా మళ్ళీ నాకంటే ముందే పోయి ఇంటికాడ ఉండేటాడు. అట్లా అట్లా అట్లనే చాలా చికాకు అయ్యేది. పిల్లలకి ఎన్నడూ బుక్కడు మంచిగా కూర చేసి పెట్టుకునేది లేదు, ఆయన్న బట్టలు లేవు. అట్లనే ఇట్లనే అవుతుంటే ఒకరోజు అయ్యగారికి అడిగి పోయినా, అయ్యా నా భర్త బాగా షికారు చేస్తాడు, బాగా తాగుతాడు, బాగా కొడుతుడు, మాకే సమాధానం లేదు, మాకు ఇద్దరికి ఎన్నడూ కూడా సంతోషం లేదయ్యా, ముగ్గురు పిల్లగాళ్ళు, మరి ఏం చేస్తాడో ఏమో అని అయ్యగారు కాళ్ళ మీద పడ్డప్పుడు నా కన్నీళ్ళు అయ్యగారు కాళ్ళ మీద పడుతున్నాయి, నా కన్నీళ్ళతో అయ్యగారు కాళ్ళు తడిచిపోతున్నాయి. బాగా రెండు కాళ్ళు పట్టుకొని ఏడుస్తున్నప్పుడు ఏం కాదులే బిడ్డ, నేను ప్రార్థన చేస్తారా మంచోడు అవుతాడు మీ ఆయన, ఏం కాదు కానీ లేమ్మా అని లేపి మరి ఓదార్చేటోడు, బలపరిచేటోడు. అమ్మా నీ భర్త మరి నేను ఒక మాట చెప్తా కానీ మరి నువ్వు బాధపడద్దు బిడ్డ అన్నాడు. ఏం లేదు చెప్పయ్యా, ఈ చచ్చిపోయినా బతికున్నా దేవుడే దిక్కు, నన్ను ఎవ్వరు చేరదిష్టం లేరు, ఎంతమంది ఉన్నా నన్ను ఎవరు బలపరచడం లేరు, అందరు తిడుతూనే ఎవరు, దేవుడు ఎందుకని తిడుతుర్రయ్యా, మా అన్నదమ్ములు తిడుతురు, మా బాబాయిలు తిడుతురు, దేవుడు ఎందుకని అంటుర్రయ్యా అన్నప్పుడు బతుకుంటేనే మంచి సేవకుడు అవుతాడు, చచ్చిపోతేనేమో చచ్చిపోయిందని నువ్వు బాధపడొద్దు బిడ్డ, నీ భర్త మంచి సేవకుడు అవుతాడు, మంచిగా మారు మనసు పొందితే మాత్రం, మరి దేవునికి ఎదురు తిరిగితే మాత్రం దేవుడు ఏం చేస్తాడు దేవునికి తెలుసు, మనం ఏం చెప్పొద్దు బిడ్డ అన్నాడు. అన్నప్పుడు సరేలే అయ్యా అన్నప్పుడు మరి అక్కడ 20 మంది దానికి ఉన్నారు యవనస్తులు, వాళ్ళందరినీ పిలుచుకొని ఒక రూమ్లోకి తీసుకుపోయి వాళ్ళు చాలాసేపు 4-5 గంటల దాకా ప్రార్థన చేయించారు. ప్రార్థన చేశారు. సాయంత్రం అయింది. అమ్మాయి ఇంటికి పోరా, ఏం కాదులే నేను ప్రార్థన చేస్తే పో బిడ్డ అన్నప్పుడు నాకు భయం అవుతుంది, ఇంటికి పోబుద్ది కావట్లేదు. పో అమ్మ ఏం కాదు కానీ పోరా అన్నాడు. పోయిన ఇంటికి పోయినాక మరి ఇంకా 2-3 రోజులకు తాగి ఎక్కడన్నా వెళ్ళిపోయిండు, లేడు ఇంటికాడ. ఎక్కడ చూసినా దొరకట్లేడు, ఎక్కడ చూసినా దొరకట్లేడు. మరి అక్కడ కాలువ ఉంది, మరి ఏ మురికి కాలువలో పడి చచ్చిపోయిండో, ఎక్కడ చచ్చిపోయిండో, చచ్చిపోతే పెళ్ళం ఏం పట్టించుకోలే, తాగుపోతాడని వదిలిపెట్టిందని, మరి ఎంతమంది ఎన్ని మాటలు తిడతారో, ఎంతమంది ఎన్ని అంటారో అని భయపడి నేను ఊరంతా తిరుగుతున్నప్పుడు మరి అక్కడ ఒక గొల్లావ చూసి, ఏంది పిల్ల తిరుగుతున్నావు ఇక్కడ ఎందుకు తిరుగుతున్నావు అన్నప్పుడు, మీ తమ్ముడు లేడు, అది ఎటు పోయిండు, నిన్న పోయిండు, రాత్రి ఇంటికి రాలే, ఇప్పుడు దాకా కూడా ఇంటికి కనపడకుండా రాలేదంటే, నిన్న ఏం సుఖ పెట్టిండని దోలాడుతున్నవే, నీకు సిగ్గు లేదు, వాడు పోతాడు పోయిండు వదిలిపెట్టి, నిన్ను అన్న బాగు చేసిండా, నిన్ను సుఖ పెట్టిండా, నువ్వు దోలాడుకుంటున్నావేందని ఆమె కూడా తిట్టింది నన్ను. తిట్టినప్పుడు మా వాళ్ళు కూడా భయపడి ఎక్కడ చచ్చిపోయిండో ఎవరు పట్టించుకోలేదని మమ్మల్ని కూడా తిడతారు, బదనాం అవుతుందని మా వాళ్ళు అక్కడ ఇక్కడ అంతా ఎతుకుతుర్రు. ఎతుకుతున్నప్పుడు 3 రోజులకు వాళ్ళ చిన్నమ్మ దగ్గరికి వేరే ఊరు లోయపల్లి ఉంది, అక్కడికి పోయిండు. మా తమ్ముడు సైకిల్ వేసుకుని అక్కడికి పోయినప్పుడు మరి వాళ్ళు చెప్పారు ఇక్కడనే ఉండయ్యా 3 రోజులు అయింది వచ్చి అని వాళ్ళు చెప్పినప్పుడు మాకు అప్పుడు గుండె తావన పడప్పుడు సంతోషంగా ఉన్నాం. మరి ఇంటికి వచ్చాడు. వచ్చినాక మళ్ళీ గొడవే, మళ్ళీ గొడవ అయితేనే ఉంది. అట్లా అట్లా అయ్యగారికి నేను చెబుతూనే ఉన్నా, అయ్యగారు ప్రార్థన చేస్తున్నా, నేను తాగుతూనే ఉండు. మరొక రోజు ఏమైందంటే బాగా భయం అవుతుందంట, దడలేస్తుందట, జుట్టు బిక్కుంటుండు, బట్టలు బిక్కుంటుండు. మరి 5-6 రోజుల దాకా నిద్ర పట్టట్లేదు అంటుండు. 5-6 రోజుల దాకా నిద్ర పట్టట్లేదు అంటుండు, నిద్ర పట్టలేడు. హాస్పిటల్ పోతే గ్లూకోజులు పెట్టించినా కూడా దీనివల్లనే నేను తాగుతున్నా, నాకు సమాధానం లేకుండా చేస్తుంది ఇంట్లో, నాకు మనశ్శాంతి లేదని నా డాక్టర్లతో చెప్తుండు. నేను ఏం తప్పు చేసిందని డాక్టర్లతో చెప్తుండని నాకు భయం అయ్యి ఏడ్చుకుంటూ నేను అక్కడ బజార్లో కూర్చునేది గ్లూకోజులు ఎక్కిన దానికి. ఆ గ్లూకోజులు ఎక్కిన కొద్దిగా ఎక్కువ సికాకు అవుతుంది. ఎక్కువ సికాకు అవుతున్నప్పుడు కుక్కలు వచ్చి నా మీద పడుతున్నాయా, కోళ్ళు వచ్చి నా మీద పడుతున్నాయా అని అన్నప్పుడు భయపడి మరి ఎల్లపల్లి చర్చికి అయ్యగారి దగ్గరికి పోదామా రా అంటే నేను రాను అంటుండు. ఇంకా నన్న ఈ బుద్ధి రావట్లేదు, ఇప్పుడు కూడా రా అంటే రావట్లేడు అని మళ్ళీ నేను ప్రార్థన చేసుకుని దాన్ని. మరి అట్టనే ప్రార్థన చేసుకుంటున్నా నేను. అయ్యగారు ప్రార్థన చేస్తుండు, విశ్వాసులు ప్రార్థన చేస్తారు, అందరూ చేస్తూనే ఉన్నారు. మరి ఒకరోజు మధ్యరాత్రికి మీ దేవుని కాడికి నన్ను తీసుకుపోతావా, నేను వస్తా, నాకు అస్సలు ఆరోగ్యం బాగుండట్లేదు అంటుండు. అన్నప్పుడు నాకు ఒక పక్క సంతోషం అనిపిస్తుంది, ఒక పక్క ఏడుపు వస్తుంది. దేవా నువ్వు ఎంత గొప్ప దేవుడు అయ్యా, మరి ఎంత తాగుబోతును మారుస్తున్నావు, మంచిగా చెయ్యయ్యా అని నేను ఇంకా బాగా ప్రార్థన చేసుకుంటున్నా. మరి అయ్యగారితో ప్రార్థన చేయించిన, ఫోన్ చేసి ప్రార్థన చేసిండు. ఆయన కొద్దిగా నన్ను కొద్దిగా భయం పోవట్లేదు, ఆ భయపడుతుంటే జుట్టు పీక్కుంటూ బుగులు లేస్తుంది అంటుండు. అట్లనే అట్లనే తెల్లారింది, మళ్ళీ సాయంత్రం అయింది. సాయంత్రం అయినప్పుడు మరి మా అన్నలు నాకంటే ముందుగా దేవుని నమ్ముకున్నారు, వాళ్ళు మా దగ్గరనే ఉన్నారు. అన్న బాగా బాగా సికాకు చేస్తుండ అన్న, చర్చికి తీసుకుపోదాం రా అన్న అన్నప్పుడు మరి వాళ్ళు వచ్చిర్రు ఇద్దరు, మా అన్న మా వదిన వచ్చిర్రు. మా పెద్దన్న మా పెద్దవదిన వచ్చినప్పుడు ప్రార్థన చర్చికి పోతున్నాగా అని మేము ప్రయాణం కొరకు ప్రార్థన చేసుకుంటున్నాం. 30 కిలోమీటర్లు పోవాలా చర్చికి. ఆ రాత్రి ట్రాక్టర్ మీద పోదామని పోతున్నాం. ప్రార్థన చేసుకుంటున్నప్పుడు ఈయన ఏమన్నాడంటే, ఇగో నీవు ఎవ్వరు రమ్మన్నా ఎవ్వరు రావట్లేరు, మా వాళ్ళు కూడా భయపడి ఎవ్వరు రావట్లేరు, నేను చచ్చిపోతే ఎట్ట తీసుకొస్తావు, నువ్వు ఒక్కదాన్ని పోదామంటున్నావు అంటుండు. ఏం కాదులే, దేవుడు ఏం చచ్చిపోనియాడు, నిన్ను బాగు చేస్తాడని నేను అంటున్నా. అన్నప్పుడు ప్రార్థన చేసుకుంటున్నా మా అన్న ఈ పుల్లల్లో ఒక్కటే దెబ్బ గట్టిగా సరిచినట్టుగా అనిపించింది. ఒళ్ళు బగ్గు ఉన్నదంట. ఒళ్ళు బగ్గు ఉన్నప్పుడు ప్రార్థన లేసి మేము పోతున్నప్పుడు బుజ్జి ఆ తాగుబోతాడు నన్ను అంతలా కొట్టిండు ఎందుకు రా అంటుండు. ఎందుకు కొట్టినావంటే ఎందుకు అని అంటే, నా బాధ నాకు, నేనెందుకు కొడతా మీ అన్ననని ఈయన అంటుండు. అమ్మ వీళ్ళ మీద పెద్ద సైతాన్ ఉంది, నేను వీళ్ళతో రానని మా అన్న కూడా, మా వదిన మా అన్న వాళ్ళు రాలే, వాళ్ళు సప్పుడు వెనక వాళ్ళ ఇంట్లో వెనక వాళ్ళు పోయారు. ఈ రాత్రి నేను ఎట్ట తీసుకొని పోను అంత దూరం, ఎవ్వరన్నా రావట్లేరు, అక్కడ ఏం ఆటోలు బస్సులు ఏమి రావు. మరి మా తమ్ముని మా నడుపు తమ్ముని అడిగి పోదాం రారా చర్చికి అన్నప్పుడు వాడు వచ్చిండు. టాటర్ మీద తీసుకొని ఎండపల్లి పోయినాం. ఎండపల్లికి టాటర్ మీద తీసుకొని పోయినప్పుడు మరి అక్కడ అయ్యగారు మేము పోయినప్పుడు లేడు, ప్రార్థనకి వెళ్ళిపోయాడు ఏరే ఊరుకు. అయ్యగారు వచ్చింది అనుకో ఉన్నాము. 12ంటికో 11ంటికో వచ్చిండు అయ్యగారు. అయ్యగారు వచ్చి ప్రార్థన చేసిండు. ప్రార్థన చేసి దేవుడు తీసుకొచ్చిండు గారా. ఆ దేవుడు తలుచుకుంటే మన వ్యాపారంలో రా, దేవుని చేతిలో ఏది చేయాలన్నా దేవుని చేతుల్లో ఉంది బిడ్డ, నువ్వు భయపడకురా. ఇన్ని రోజులు ఏడిచినవుగా, ఇన్ని రోజులు దుఃఖపడ్డావుగా, నువ్వు ఇప్పటి నుంచి సుఖపడతావురా, ఏం కాదులే అమ్మా అని అయ్యగారు అట్లా చెప్పిండు నాకు. చెప్పినప్పుడు ప్రార్థన చేయండి అయ్యా, మంచోడు కావాలి, అందరూ తిడుతుర్రయ్యా, దేవుని ఎందుకు నమ్ముకున్నావు, నీకు ఎందుకు దేవుడు కావాలన్నా, అంత తీరుగా దెబ్బలు తింటున్నావు నువ్వు, ఆ దెబ్బలు తిని దెబ్బలు తిని నువ్వు బతుకుతావా అని అంటుర్రయ్యా, తిడుతుర్రయ్యా మారాల మా ఆయన అన్నప్పుడు మీ ఆయన మంచోడు అవుతాడమ్మా, దేవుడు పట్టుకుండు ఇప్పుడు ఏం కాదులే, నువ్వు నీ పని చేసుకోపో, ఈ నీడ ఉండనులే అని మరి నన్ను ఇంటికి పంపించడు. తెల్లారి 3 రోజులు అయ్యగారు ఆయన దగ్గర ఉంచుకుండు. అయ్యగారితో అటు ఇటు తీసుకుపోయిండు. తీసుకుపోయినప్పుడు మంచిగా నేయడం, మంచిగా మళ్ళీ ఇంటికి పోయినాం. మళ్ళీ సికాకు చేస్తుండు. మళ్ళీ సికాకు చేస్తున్నప్పుడు మరి ఆంధ్ర నుంచి బాపనయ్య గారు వచ్చిండు. 3 రోజులు మీటింగులు పెడతారు. 3 రోజులు మీటింగులు పెడుతున్నప్పుడు మరి నా పక్కనే కూర్చోబెట్టుకున్న మధ్యాహ్నం పూట ఈయన నా పక్కనే కూర్చుండు, అయ్యగారు అక్కడ ఎదురుగా స్టేజ్ మీద కూర్చుండు. అయ్యగారు వాక్యం చెబుతుండు. ఈయన చిన్న పిల్లగాడు పోయినట్టుగా కాళ్ళ మీద చేతుల మీద అమ్మగారు ఆడుకుంటూ వెళ్ళిపోతూనే ఉండు. జనాలలో చాలా మంది జనాలు వచ్చిరు. ఆ జనాల నుంచి వెళ్ళిపోతూనే ఉండు. జనాల నుంచి పోతుంటే ఆయన నాకు సాయిగా చేస్తుండు, ఇట్లా ఇట్లా అంటుండు. కానీ అసలు నేను ఎవరికేం చెబుతుండోలే అని నేను పట్టించుకోకుండా అటునే ఉన్నప్పుడు మరి అక్కడ పక్కన అయ్యగారిని ఒక ఆయనను పంపించిండు. అక్క అన్న వెళ్ళిపోతుండక్క, అన్న పోతుండక్క అని ఆయన నాకు దగ్గరకు వచ్చి చెప్పింది అనుక నేను చూసుకోలే. ఇటు చూస్తే వెళ్ళిపోయిండు, రోడ్ ఎక్కిండు. పోయినప్పుడు మళ్ళీ నేను ఊరికినప్పుడు నాయనక అయ్యగారు ఇద్దరు ముగ్గురు పంపించిండు. వాళ్ళిద్దరు ముగ్గురు తీసుకొచ్చి ఒక రూల దోలి పగలంతా ప్రార్థన చేపించారు, నిలువు మోకాళ్ళ మీద ఉంచి పొద్దున్నాక ప్రార్థన చేపించారు. కొద్దిగా ఆయనకు కొంచెం నయమైనట్టుగా అనిపించింది. ఇక అన్న ఉన్నాడు. ఉన్నప్పుడు నేను 3 రోజులు మీటింగులు అయిపోయింది అనుకున్న. 3 రోజులు మీటింగులు అయిపోయినాక నేను వెళ్ళిపోయాను ఇంటికి. నువ్వు పోరా, నేను ఉండగానే ఏం కాదు పోమ్మా, ఏం కన్నాక ఏం కాదు పోరా అని చెప్పిండు. నేను పోయిన ఇంటికి. మరి ఆయన ఆ 3 రోజుల మీటింగులల్లా ఒక ఎండలో అయ్యగారి దగ్గర ఒక జీపు ఉండేది. ఆ జీపు పక్కన కూర్చొని మధ్యాహ్నం పూట 1 గంట 12 గంటల సమయంలో ఒక్కడే ప్రార్థన చేసుకుంటున్నట. ఒక్కడే ఆయనకు వచ్చినంత ప్రార్థన వచ్చిన ప్రార్థన చేసుకుంటున్నప్పుడు ఈపుల నుంచి ఒక గంట సేపు ప్రార్థన చేసుకున్నట. ఈపుల నుంచి 7 ఈపు పగల కొట్టుకొని మరి 7 దయ్యాలు వెళ్ళిపోయినట్టుగా ఆయన చూసిండట. ఆయన చూసినప్పుడు అది వెళ్ళిపోతా అంటే ఆయన ఈపుట పగిలిపోతుందట. వెళ్ళిపోయినప్పుడల్లా ఈపు పగిలిపోతుందట. 7 వెళ్ళిపోయినాయట ఈపుల నుంచి. మరి 7 వెళ్ళిపోయినప్పుడు మళ్ళీ వచ్చి అయ్యగారికి వచ్చి చెప్పిండట, అయ్యగారు ఏం కాదులే అయ్యా, ఇక నువ్వు మంచిగా అయినట్టే, ఇక సైతాన్ని నిన్ను వదిలిపెట్టిపోయింది అని చెప్పిండట. ప్రార్థన చేసిండు. మరి ఇంటికి తీసుకొచ్చుకుని ఇట్లా ప్రార్థన పెట్టించుకున్నాము. మా పెదనాన్న కొడుకు మా తమ్ముడు చెప్పిండు, అక్క బావ ఈపులల్లో మరి బొక్కలు కనపడుతున్నాయి అక్క, పుర్రెలు కనపడుతున్నాయి బావ ఈపులల్లో, చాలా కష్టం అట్టుంది అక్క, నాకు భయం అవుతుంది వాడు నాకు చెప్పినప్పుడు ఎంత దేవుడే ఈ దిక్కు, మరి ఇక దేవుని చేతుల్లోనే ఉంది ఏదేమైనా అని మళ్ళీ దేవునితో భారం వేసుకొని నేను అట్లనే ఉన్నా. దేవుడు ఎల్లగొట్టిండు.
మరి దేవుడు వెళ్ళగొట్టినప్పుడు మేము అట్లా మనశ్శాంతిగా మంచిగా ఆరోగ్యంగా సంతోషంగా ఉన్నాం. ఒక సంవత్సరం దానిక ఇద్దరం కలిసిపోయినాం. అంతకుముందు 3 సంవత్సరాలు నేను ఒక్కదానే పోయినా. 3 సంవత్సరాలు దెబ్బలు తిన్నా, 3 సంవత్సరాలు మాటలు తిన్నా, 3 సంవత్సరాలు దానక బువ్వ తినేది లేదు, సంతోషంగా ఇంట్లో ఉండేది లేదు. చర్చికి పోయిన రోజులు నువ్వేం దేవుడు మాది వల్ల మాలల్ల దేవుడు తెచ్చి పెట్టుకుంటున్నావు ఇంట్లో, దేవుళ్ళని మనకున్న దేవుళ్ళని ఏమైపోతాయి, మాదిగా మాది వల్ల దేవుడు కావాలన్నా నీకు మాలల్ల దేవుడు కావాలన్నా అన్నట్లు వేళ్ళని చేస్తున్నాడు. అయ్యగారు ఎప్పుడు ఇంటికి వచ్చి ప్రార్థన చేసినా, అగో మీ అయ్య వస్తుండు పోవే, మీ అయ్య వచ్చిండుగా, అయ్య అయ్య అంటావుగా ఊకే అయ్య అయ్య అంటావుగా, మీ అయ్య వచ్చిండు పో అని అట్లా ఎత్తాలు చేసేది, ఎచ్చడి చేసేటోడు. మంచిగా అయ్యిండు. సంవత్సరం తర్వాత దేవుడు సంఘ పెద్దకు పెట్టాడు. సంఘ పెద్ద పిలిచినప్పుడు మరి ఒక సంవత్సరం 2 సంవత్సరాల సంఘ పెద్దకున్నాం. 2 సంవత్సరాల తర్వాత మరి అయ్యగారు చెప్పిండుగా, ఎంకన్నా మరి దేవుడు నిన్ను సేవ చేయమంటుండయ్యా, సేవకు పిలుచుకుంటుండ అన్నప్పుడు, మరి నాకు చదువు రాదయ్యా, నేనేం చేయలేస్తా, నేను మాట్లాడలేను, పాటలు పాడలేను, వాక్యం చెప్పలేను, నాకు చదువు రాదు, నాకు జ్ఞానం లేదు అని అన్నప్పుడు, నాకు మాత్రం చదువు ఉందయ్యా, నాకు కూడా చదువు లేదు, దేవుడే నేర్పుతాడు, నీ ఇష్టం ఏదో చెప్పిన మరి నీతోనే మాట్లాడతాడు దేవుడు, దేవుడు నీతో మాట్లాడినప్పుడే దేవుని సేవకు వద్దులే అని చెప్పిండు. మరి అదే రీతిగా దేవుడు ఆయనతోటే మాట్లాడిండట. మాట్లాడినప్పుడు మమ్మల్ని అందరిని వదిలిపెట్టి, మాకు అప్పట్లోనే 70,000 అప్పు ఉంది. 70,000 అప్పున్నా కూడా వదిలిపెట్టి పిల్లల్ని నన్ను విడిచిపెట్టి 40 రోజులు ఉపవాసం ఉన్నాడు. చర్చిలోకి పోయి 40 రోజులు ఉపవాసం ఉన్నప్పుడు 36 రోజులకు దేవుడు మాట్లాడిండట. బైబిల్ చదివించిండట 36 రోజులకు. ఆ రోజంతా అయ్యా మరి నేను ఉపవాసం ఉంటున్నా, ఇంకొక 4 రోజులు 3 రోజులే ఉంది అయ్యా సమయము, ఇన్ని రోజుల నుంచి నాతో ఒక్క మాట మాట్లాడలేదు, నాకు ఏ దర్శనం రాలేదు అన్నప్పుడు దేవుడు అప్పుడు మాట్లాడిండు, బైబిల్ చదివించిండంట. బైబిల్ చదివించినప్పుడు అదే మాట తెల్లారయ్య గారికి చూపెట్టినప్పుడు, ఏం కాదయ్యా అనేక దేవుడు చదువు నేర్పినట్టే నువ్వు చదువుతావు, నువ్వు వాక్యం చెబుతావు, ఏం కాదు నువ్వు మంచి సేవ చేస్తావు అని అయ్యగారు చెప్పిండంట. మరి ఆ 70,000 అప్పు అట్లా ఉండంగానే మరి మేము 2 సంవత్సరాలు చర్చిలో ఎల్లపల్లి చర్చిలో పరిచర్యకు వచ్చినాం. మరి 2 సంవత్సరాలు 40 మంది ఆ చర్చిలో ఉంటారు. నేను అన్నం వండేది, 40 మందికి వండి పెట్టేదాన్ని నేను. మరి అయ్యగారి నీళ్లు పోయటం, కట్టెలు బలం కొట్టడం, అయ్యగారితోనే మళ్ళా పరిచర్యకు పోవటం. అట్లా 2 సంవత్సరాల తర్వాత 2 సంవత్సరాలు ఆయన మా నమ్మకం చూసి, ఆ నమ్మకం అంతా చూసి, అయ్యా మీరు యథార్థంగా ఉన్నారు కాబట్టి దేవుడు నిన్ను ఎట్టనైనా వాడుకుంటాడు, నువ్వు ఎక్కడికి పోయినా వర్జిల్తావు, నేను చెప్పిన ఊరికి వెళ్ళిపో అని మమ్మల్ని నాకుని కూడా పంపించిండు. ఆయన ద్వారా మా ఆత్మీయ తండ్రి ద్వారా మేము ఇక్కడికి వచ్చినాం. ఈరోజు మేము బ్రతుకున్నామంటే ఆ దేవుడు, నా కుటుంబం నిలబడిందంటే ఆ దేవుడు.
దేవుడు నేను ఎన్ని అడుగులు నా దేవుడు నన్ను ఆ రోజులలో తెలుసుకోలేదు, కానీ నన్ను దేవుడు నా కుటుంబాన్ని ఎతికి రక్షించి మమ్మల్ని నిలబెట్టిండు. మేము ఏ మట్లో కలిసిపోయేటోళ్ళము, ఏ దుమ్ములు కలిసిపోయేటోళ్ళము. నా కుటుంబాన్ని ఈ రోజులలో మరి మా ద్వారా ఎంతమంది రక్షింపబడాలని దేవుడు మమ్మల్ని ఎన్నుకున్నాడు. దేవునికి స్తోత్రం. ఈ చిన్న సాక్ష్యం దేవుడు దీవించిన గాక. ఆమేన్.